Hey hello guys, welcome to Sai Navya official.
Hello guys, welcome to Sainavya official.
ఓ రెండు ప్రేమ మేఘాలిలా దూక.
Guys, మాకైతే వీడియో తీయడం అయితే అస్సలు ఇష్టమే లేదు. ఎందుకంటే ఎందుకు నవ్వి
అసలు వ్యూసే వస్తలేదు, మేము తీసినా కూడా తీస్తున్నాం కానీ
న్యూస్ వస్తలేదు, మంచి మంచి కంటెంట్లు తీస్తున్నాం. ప్రతి ఒక్కరు అయితే టైం బొక్క అవుతుంది, ఎడిటింగ్ బొక్క, డేటా బొక్క, అంత బొక్క మీ వల్లనే. అసలు మీకు ఎందుకు ఏమైందో ఏం అర్థం కావట్లేదు. మాకున్న
మాకున్న పదివేల సబ్స్క్రైబర్స్ కూడా కనీసం ఫైవ్ కే కూడా చూడట్లేరు. ఐదు వేల మంది కూడా
ఫైవ్ కే కాదు, మాకు ఎంత వన్ కే కూడా రావట్లేదు.
రావట్లేదు అసలుకి.
అందుకనైతే మాకు పిచ్చి లేస్తుంది.
నెల రోజులైనా కూడా అది ఫైవ్ కే కూడా పోవట్లేదు అసలుకి.
చూడండి మా వీడియోలు కింద మంచిగానే పోయినాయి, కానీ పైననే ఇప్పుడు రీసెంట్గా అయితే అసలు వన్ కే కాదుగా సిక్స్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్
ఇప్పుడు మొన్న పాప చనిపోయిన దగ్గర నుంచి అయితే అసలు వ్యూస్ అంటే వ్యూస్ అసలు పో కూడా పోవట్లేదు. వారం రోజులైనా కూడా రెండు వందల వ్యూస్, ఐదు వందల వ్యూస్ అట్లా పోతున్నాయి. సో అందుకోసం మాకు
తమ్మెల్స్ కూడా మంచిగా ఉన్నాయి. ఎందుకు మీరు ఎందుకు చూడట్లేదు ఏం అర్థం కావట్లేదు మాకైతే.
మాకైతే తీయాలని తీయాలని కంటెంట్స్ అప్పుడో ఇప్పుడో గుర్తొస్తున్నాయి, కానీ తీద్దామనేసరికి మళ్ళీ మీరు తీసినా కూడా చూస్తలేరు, తీసి కూడా దండగా. అసలు వ్యూస్ వస్తలేవు, వ్యూస్ వస్తలేవు, ఎడిటింగ్ తీయడానికి టైం వేస్ట్.
డేటా దండగా, నాకు టైం బొక్క ఫస్ట్.
సో ఇంకా అందువల్ల నేనైతే తీయలేకపోతున్నాం. ఇంకా చాలా మంది అయితే ఇంకా లైవ్ పెట్టక్క లైవ్ పెట్టక్క అని అన్నారు. సో ఆ లైవ్ వల్ల కొంచెం వ్యూస్ వస్తుందా అంటే సో ఇంకా అట్లా కూడా కొంచెం కూడా ఏం లేదు.
అంటే కొద్దిగా పర్లేదు, లైవ్ వల్ల అయితే న్యూస్ వస్తున్నాయి.
లైవ్ వల్ల అయితే ఇంకా కొంచెం పర్లేదు.
అందుకనే ఇది బంద్ చేసి లైవ్ అయితే రోజు కంటిన్యూ వెళ్తున్నాం. మీరు అందరు చూస్తున్నారు చూడండి,
అది మేము పెట్టమంటే మేము మా అంతలో మేము పెడతలేమండి. మీ మాకున్న సబ్స్క్రైబర్స్ పదివేల మందిలో కొంతమంది అక్క డైలీ లైవ్ అయితే పెట్టండి, అందువల్ల కూడా వ్యూస్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ పెరిగే ఛాయిస్ ఉంటుంది అక్క అంటే, సో అందుకోసం అని మేము లైవ్ అయితే పెడుతున్నాము. సో మా డైలీ పెడుతున్నాము సిక్స్
రోజు వెళ్తున్నాం. ఇప్పటికీ మీకు తెలియదు అనుకుంటా, డైలీ సిక్స్కి అయితే లైవ్ అయితే కంపల్సరీ వస్తుంది.
చాలా వరకు అయితే కొంతమంది వస్తారు.
వన్ అవర్ అయినా టూ అవర్స్ అయినా వెళ్తున్నాం. అంటే టైమింగ్ బట్టి, అంటే మంచిగా అనిపిస్తే మంచిగా వన్ టూ అవర్స్ వెళ్తున్నాం, లేదంటే వన్ అవర్ వెళ్తున్నాం లైవ్. లైవ్ అయితే అందరైతే చూడండి, మీరు కూడా ఎట్లా ఉందో చెప్పండి. మేము వీడియోలు కావాలంటే మీరైతే అందరు చూడండి గైస్, అందరూ అయితే షేర్ చేయండి. కొద్దిగా మాకు కొద్దిగా న్యూస్ వస్తేనే కదా మేము చేసేది, తీయాలనిపించేది. మళ్ళీ మీరు కంటెంట్లు కూడా చెప్పమంటున్నాం, అట్లా కూడా చెప్పట్లేరు. అసలుకి ఇక పిచ్చి లేస్తుంది, అసలు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు గాయస్.
ఇంకా ఫైనల్గా అయితే లైవ్లో అడిగిన క్వశ్చన్ ఏంటంటే ఫుడ్ ఛాలెంజ్ చేయండి అక్క, ఈ కంటెంట్ ప్రకారమైన చేయండి, ఈ కంటెంట్ ప్రకారమైన వ్యూస్ వస్తాయేమో చూద్దామని.
ఒక చాలా ఒక హండ్రెడ్ నెంబర్ సాంగ్ అడిగిరు అట్లా వీడియో తీయమని.
లైవ్ లోనే అడిగిర్రు. నేను కావాలంటే
మీరిడ ఎవరికైనా లైవ్ తెలియకపోతే రోజు సిక్స్కి అయితే రండి గాయ్స్. ఈ వీడియో లాంగ్ వీడియో ఎంతమంది చూస్తారో అంతమంది డైలీ సిక్స్కి అయితే మమ్మల్ని ఏమన్నా క్వశ్చన్స్ అడగాలన్నా, మేము ఎక్కడ ఉందో తెలుసుకోవాలన్నా, ఇంకా ఏమన్నా పర్సనల్ ఉంటాయా అన్నీ ఏమన్నా కావాలన్నా మీకు లైవ్లో అయితే చెప్పేస్తున్నాం. మీ కామెంట్లు ప్రతి ఒక్కటి అయితే మేమైతే చదువుతున్నాం. లైవ్లోకి అయితే రండి. ఇప్పుడు వీడియో ఏంటంటే చెప్పు నవ్వి
ఇప్పుడు వీడియో ఏంటంటే ఫుడ్ ఛాలెంజ్ చేస్తున్నాము. ఆ ఫుడ్ ఏంటిదంటే ఫ్రైడ్ రైస్ అన్నమాట. ఇంకా మా సబ్స్క్రైబర్స్ కోసం అయితే ఈ ఫుడ్ ఛాలెంజ్ కంటెంట్ ప్రకారం అయితే ఈ కంటెంట్ ప్రకారం అయితే ఇంకా ఏ ఫుడ్కు సంబంధించి ఏమేమి ఛాలెంజెస్ చేయాలి అనేది అయితే మేమైతే ఫాలో అవుతాము.
అడిగిర్రు, అడగకుండా అయితే చెయ్యట్లేదు మేము.
సో ఈ కంటెంట్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి అయితే చాలా చాలా thank you so much. గుర్తు చేసిన ప్రతి ఒక్కరికి ఈ కంటెంట్ ప్రకారం అయితే ఫాలో అవుతున్నాం మేము. సో ఇంకా ఈ ఇదైతే వీడియో తీస్తున్నాం మేము. ఇప్పుడు ఛాలెంజ్ ఏంటంటే అది కంప్లీట్ అయ్యేంత వరకు చేయాలి. స్పైసీ అంటే మేము ఇంట్లో చేసుకోలేదు, బయట నుంచి తెప్పించినాము.
అందరికి అంటే నా చూడండి ఎట్లా ఉందో ఇది.
ఇంకో బయట నుంచి తెప్పించినాం ఇది. ఎందుకంటే ఇంకా ఫైవ్ డేస్ నుంచి అడుగుతున్నాను నేను వాళ్ళకి, రేపు చేస్తా రేపు చేస్తా, ఈ రోజు ఈవినింగ్ చేస్తా ఈ రోజు ఈవినింగ్ చేస్తా అని దాన్ని పోస్ట్ పోన్ చేస్తున్నా. ఈయనకి టైం కుదరక దాన్ని పోస్ట్ పోన్ చేస్తున్నా. ఇంకా చాలా మంది ఈ రోజు లైవ్ లోనైతే అడిగారు, అక్క ఈ రోజు అయినా చేసి రేపు ఈవినింగ్ లోపు అప్లోడ్ చేయక్క అని అయితే చాలా అంటే చాలా మంది అడిగారు. సో ఇంకా వాళ్ళ కోసం అయితే ఇంకా బయట నుంచి అయితే తెప్పించుకున్నా నేనైతే.
ఫుల్ అంటే ఫుల్ స్పైసీ మన.
తెప్పించుకొని స్పైసీ
ఇంకోటి ఏంటంటే మొత్తం ఫస్ట్ తినాలి, అయిపోయినాకైతే వాటర్ అయితే తాగుతుంది. ఇది అంటారు. నాకు ఫస్ట్ చెప్పింది వాటర్ తాగుతా నేనైతే మధ్యలో మధ్యలో అయితే చెప్పింది.
అమ్మా
కానీ ఆ ఫస్ట్ తింటే ఏముంది, ఓ లాలే తింటాం, వాటర్ తాగేది అయితే కొద్దిగా దాచి పెట్టుకొని కొద్దిగా మీకు కూడా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది కదా, అందుకని అయితే మేమైతే ఇదైతే పెట్టుకున్నాం. ఇదైనా చూస్తారా చూడరా అయితే మాకైతే డౌట్, ఇక మీరే తెలియాలి, మాకు ఏం అర్థం కావట్లేదు. సరే మీకోసానికి అయితే
ఫస్ట్ కొన్ని వాటి ఫస్ట్ ఇంకా తినలే కదా, ఫస్ట్ పోకుంటున్నాయి కొన్ని.
తినముందుకే ఎందుకు అది బోలే గాయ, తినముందుకే ఇదెందుకు గోలా స్టార్ట్ చేయనా నేను? వద్దులే మళ్ళీ నేను, నువ్వు నాకన్నా ఫస్ట్ తిన్నావు అందుకని తొందరగా అయిపోయినా అన్న రకం ఈడ ఇది, అందుకని వద్దు. ఏం వాటర్ తాగుతుంది, ఏం తింటుందో ఏమో చూద్దాం. స్టార్టా?
Start.
One two three start. Full అంటే ఫుల్ స్పైసీ ఉంది గాయ, చూద్దాం. ఫస్ట్ ఏమన్నా తిన్ని తిను.
నూనె కారం వేసుకొని తిన్నట్టే ఉంది.
మరి ఎట్లా ఉంటుంది కానీ ఉత్తినే చాలా ఏంటంటే అయిపోయిందాకైతే చిన్న పొర ఆడి తింటాడు ఉత్తి రైస్ అయితే, అందుకనే దాంట్లో మంచిగా ట్విస్ట్ ఉండాలి కదా. కారం మసాలా అయితే దంచుకొని వచ్చిన తినక్క
తింటున్నా తమ్ముడు.
తిని తిను.
రెండు ముద్దలకే ఇలా అవుతుందా? అయిపోవచ్చింది. కొన్ని వాటర్ తాగొచ్చా?
తాగొద్దు,
తాగొద్దా? ఓకే, నాకు కారమే కావట్లేదు, నేను ఏదో అడిగినా చూద్దాం. నేను ఫస్ట్ తింటే ఏమి ఇస్తావు? ఏదైనా ఒకటి ఉండాలిగా.
ఒక ముద్ద ఇస్తా.
ఏమొద్దు ముద్దు, నువ్వు ఇచ్చినా ఇవ్వకపోయినా అది ఎట్లా ఉంటాయి రోజు. కానీ చెప్పు ఏమి ఇస్తావు చెప్పు. నువ్వు ఫస్ట్ తింటే నీకేం కావాలి చెప్పు, అది ఇస్తా.
నాకు ఫోన్ కావాలి.
సరే, రిపేర్ చేసినా వస్తుంది. మరి నాకేమి ఇస్తావు?
పాత ఫోన్ కాదు, కొత్త ఫోన్ కావాలి.
సరే టైం పడుతుంది, ఇస్తా.
ఎంత టైం? గంటన్నర రెండు గంటలు.
సరే నేను తింటే ఏమి ఇస్తా చెప్పు.
నీ బర్త్డే గిఫ్ట్ ఇస్తా.
చూసి కదా ఇది ఉంటుంది ఆ బర్త్డే కంట గిఫ్ట్. ఇప్పుడు ఏందన్నా లేదంటే అప్పుడు ఇస్తా. సరే నువ్వు నాకన్నా ఫస్ట్ తిని ఇప్పుడే ఫోన్ ఇప్పిస్తా. నిజంగా
సరే,
ఫోన్ కోసానికైనా తింటుంది గైస్, ఇది పిచ్చిది.
మళ్ళీ ఒకసారి సరిగ్గా చెప్పు. నోట్లో ముద్ద వేస్తా అని చెప్తే ఏమర్థమవుతుంది?
ఫోన్ కోసానికైనా తింటుంది గాయస్. ఫస్ట్ అయిపోతే ఫోన్ ఇప్పిస్తాను ఇప్పుడే మీ ముందర ఇట్నే లైవ్లా.
వస్తువు కావాలంటే ఫస్ట్ ఫస్ట్ ఛాలెంజ్ ఒప్పుకోవాలి.
పాపం ఏమన్నా తింటున్నావా?
అనిపిస్తలే?
ఏదో ఒకటి మాట్లాడు. ఇద్దరే తినుకుంటూ కూర్చుంటే ఆలేం చేస్తారు? మనం తినేది ఎన్ని ముద్దలు నోట్లో పెట్టుకున్నాం లెక్క పెట్టుకుంటారు ఏంది? కానీ నాకైతే మరింత వేసినట్టున్నాను డౌట్ వస్తుంది. ఏం చెప్పా నాకు ఎక్కువ వేసినావు కదా, అయిపో వస్తుంది పని.
ఏమైంది పాపం గాయస్, మీకోసం చూడండి ఎట్లా చేస్తుందో. ఆమె కారం ఎక్కువ తినలేదు, తింటది కానీ నిమ్మలంగా తింటది. మనమైతే తెలుసుగా గొడ్డు కారమే,
ఆ ఛాలెంజ్ కూడా చేస్తాను. కారం పొడి నూనె వేసుకొని ఖచ్చితంగా చేస్తాను గైస్.
నాదేం లేదు, మనం ఏదైనా తింటాం ఏమనే.
ఇంట్లోనే
గాయస్ నాకైతే ఎక్కువ వేసింది.
ఇద్దరికి ఈక్వలే వేసిన.
పోలేదు అయ్యా,
నువ్వు యాక్టింగ్ చేయకు.
నా చూస్తావు
ఇంకెంత ఉందని చూస్తున్నా.
ఇంకా ఎక్కువనే ఉంది తినరాదు. నాకు చూసి ఇలా దొంగ తెలుగులు అయితే చేయొద్దు.
చికెన్ ముక్క వేసిన గైస్, అది కూడా దొంగ తెలివా?
అంటే అది చికెన్ ముక్కలు ఎక్కువ తిని నాకు కడుపు నిండాలని మా బాధ. ప్రతి ఒక్కదానికి ఉంటుంది ఏదో ఒక కారణం.
ఏమన్నావు? కొన్ని వాటర్ రాదే
గాయ ఇంకా అడుగుతలే అని చూస్తున్నా, వాడు చూస్తే ఫోన్ కొనియా
పుణ్యం ఉంటదే. నీళ్ళు అన్నం పెడితే అన్నం పెట్టినా నీళ్ళు ఇయ్యరా జరా?
డైలాగులు ఇవే వస్తాయి ఇక. పొట్టలా లేదు లేదు ఇట్లా ఇట్లా లేస్తుంది.
తిని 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 తిను, అయిపోయింది. లే దొంగతనం నాకన్నా కాదు. మరి మన అయిపోయింది. అయినా కానీ నేనే విన్నా సార్. ఏంటంటే మాటలు పడితే అన్నీ ఏం చేసిందంటే నాకు ఎక్కువ పెట్టింది ఫస్టే, అయినా కానీ మనమే తిన్నాం. ఒప్పుకున్నా ఎప్పటికైనా
ఫోన్ ఫోనే
బొంగేం కాదు. నాకే చికెన్ ముక్కలు తింటున్నా, ఇలా కూడా నేనే ఫస్ట్.
ఇంత కారం వేయించుకొచ్చిండు, కిలో ఎంత కారం ఎట్లా పడుతుంది?
మరి నేను తినట్లేనా కిలాంట కారం? నువ్వు ఒకదానికి చేయించిన
నాకు కొంచెం పెట్టుకో, మళ్ళీ ఇద్దరం చూసుకుందా.
అయిపోయింది. వాటర్ రావచ్చా?
తాగద్దు, నా అయిపోయింది నాకు.
నేను మళ్ళీ ఇది కాదు గాయస్, అయిపోయిందేమో పని. మాటలకే అన్నీ. ఏదో కారం అయితే ఫుల్ కారం చూడండి, చేతులకు కూడా అంటుతుంది, అంత కారం ఉంది దీనిలో.
అట్లనే డబ్బున అయిపోతుందేమో.
చూసిరా అట్లుంటుంది మన తిన్న చేత కాక మీకు వెళ్తుంది. అయిపోయింది గాయస్, ఓకేనా? నేనే గెలిచిన దీంట్లో అయితే. మన ఈ వీడియో అయితే అందరైతే చూడండి కంపల్సరీ.
మొన్న బిర్యానీలో కూడా నువ్వే గెలిచినావు, నేను ఎప్పుడు గెలవతా?
లైక్ తినాలి ఊకనేనా? ఇంకా నీకోసం రెండు చికెన్ ముక్కలు తింటా.
మరి నా కోసం ఓడిపోవాలి, చిన్న చిన్న యాక్టింగ్ చేయాలి.
ముందు చెప్పాలి మరి. సరే నెక్స్ట్ వీడియో నువ్వే గెలుస్తావు. ప్రయాణం అయితే మొత్తానికి అయితే అయిపోయింది. మొత్తం అయిపోయిన తర్వాత అయితే వాటర్ అయితే తాగుతున్నా. ఈ మధ్య కాదు మనం
నేను గెలుచుకోను, అయిపోయింది నాకు.
బొగ్గు కాదు, మంచిగా మాట్లాడు.
నేను కూడా గెలిచిపోయినా, మా సాయి కంటే ఫస్ట్ నాదే అయిపోయింది.
అవును గైస్, మా నవ్యనే విన్నర్స్ అయితే.
కానీ ఏదేమో కానీ అబ్బా అసలు పోటవుతుంది.
పోటీ ఉంటుందా? లీవ్ పెట్టుకో పైన అలా ఉందా? ఓకేనా గైస్, మీరైతే అందరైతే చూడండి ఈ వీడియో అయితే. అందరైతే లైవ్ లాకి అయితే వచ్చి అయితే చెప్పాలి, ఎంతమంది చూసిరో అయితే నాకైతే చెప్పాలి రేపు. మేమైతే మీకోసానికి చేసినాం. మా నవ్య పాపం కారం తినకపోయినా కానీ చూడండి ఎట్లా చేస్తుందో. ఇప్పుడు చక్కెర కుక్కుతుంది పాపం. ఇక చక్కెర తింటది, అంత కారం ఉంది. అందరైతే వీడియో చూస్తారని అనుకుంటున్నా.
నేను కావాలని యాక్టింగ్ చేస్తలేను, రియల్గా చాలా అంటే చాలా స్పైసీ,
ఇంకోటి ఇగో చేతులకే చూడండి ఎట్లుందో, చేతులకే చూడండి ఎట్లుందో.
చాలా అంటే చాలా స్పైసీగా ఉంది. అమ్మో
ఈ వీడియో అయితే మీకైతే నచ్చినట్టని నేనైతే అనుకుంటున్నా. ఇంకోటి ఏంటంటే అందరైతే
అంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.
ఇంకేమన్నా కావాలంటే వీడియోస్ ఫుడ్
ఇట్లా రైస్ కి సంబంధించి ఫ్రూట్స్ కానీ ఇంకా ఏమన్నా ఏమన్నా సంథింగ్ సంథింగ్ ఉంటాయి కదా, అట్లా ఏమన్నా ఉంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.
ఏమన్నా ఉంటే మీకు కావాలనుకుంటే
కానీ ఇంకోటి ఏంటంటే కాకరకాయ ఛాలెంజ్ అయితే పెట్టకండి ప్లీజ్. ఉత్తి కాకరకాయ నేను ఒక వీడియో చూసిన ఒక అక్కది, ప్లీజ్ అది ఒకటి పెట్టకండి.
అన్నీ అయితే వద్దు. ఓకేనా? మీకైతే నచ్చిన
ఈ వీడియో కనుక నచ్చినట్టయితే do like share to Sainavya official.
Sai Navya official. Okay
So ఇంకేమన్నా కంటెంట్స్ ఉంటేనైతే చెప్పండి, మేమైతే కంపల్సరీ చేస్తాము. ఈ వీడియోనైతే రేపు మార్నింగ్ ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాం మీకోసం, అది కూడా ఛాలెంజ్ కావాలన్నారు కాబట్టి. మళ్ళీ రేపు ఈవినింగ్ లైవ్ లో కలిసినప్పుడు ఛాలెంజ్ ఎట్లా ఉంది ఏంటి అనేది అయితే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి, లైవ్ లో అడగండి.
కామెంట్ చేయండి. ఓకే, బాయ్.
ఓకేనా గైస్?